ద్రాక్షకి మిల్లీ బగ్ ఎక్కువ అవుతుంది సార్. యాక్చువల్గా ఎండాకాలము వస్తుంది ఎక్కువ. కంట్రోల్ కాకుంటే నేను యూట్యూబ్లో నిమ్జాప్ చూసినాను, బ్రహ్మాండంగా పనిచేసింది. అంటే విత్ ఇన్ ఒక 4-5 డేస్లో మొత్తం అంతా క్లియర్ అయిపోతుంది. 5 లీటర్లు తెప్పించుకోవాలి కదా, ఇంకో లీటర్ ఉంటే చెట్లుకి ఇచ్చేసినాను.
ఆ,
మా నాన్న ఏమనంటే నొరగ ఎక్కువ ఉందిరా దీంట్లోనూ, నొరగ ఎక్కువ ఉంటే పని చేస్తుంది అని.
ఆ,
లేనా ఇది చెట్టుకి మొదలు అంటే ఏరుకి ఇచ్చినామంటే నిమ్టోడ్స్ ఉంటే పని చేస్తుంది, నిమ్టోడ్స్ లేకుంటే నాకు తెలిసి తెలదు.
అవును.
సర్లే ఏమో లీటర్
నెమటోడ్స్.
90 డేస్లో మేము ఎంత లేదన్నా తక్కువ 30 స్ప్రేస్ వేస్తాం సార్. దానిమ్మతో పోల్చుకుంటే తక్కువ సార్. దానిమ్మ డ్యూరేషన్ పీరియడ్ 6 మంత్స్ కదా. ఇనీషియల్ ఇన్వెస్ట్మెంట్ తక్కువ సార్, ద్రాక్షతో పోలితే తక్కువ, కానీ పంట పోయినప్పటి నుంచి సేమ్ అవుతుంది. ఇట్లా యాదో ఒకటి కనుక్కుంటా రికమెండ్ చేస్తా, తెలిస్తే చెప్తా అంటానా. మన వాళ్ళు ఏమంటే పెద్దోళ్ళు టక్కని నమ్మరు. లాస్ట్ ఇయర్ చాలా తక్కువ ఉంది సార్ రేటు. లాస్ట్ ఇయర్ వచ్చేసి 20 నుంచి పోయింది సార్. 100 మంది అవుతారు సార్ ఎకరాకైతే, 100 మంది ఎక్కువ అవుతారు, 100 సాలరు. మనకి బాగా అర్థమై చేసుకుంటా అంటే బాగుంటుంది. మనకు నాకు అర్థం కాలే, యావరేజ్గా వేసుకోవాలా. ఇప్పుడు ఓ ఇయర్ ఓ 3-4 లక్షలు 5 లక్షలు లాభం రావచ్చు, నెక్స్ట్ ఇయర్ 2 లక్షలే రావచ్చు. దానికి దీనికి చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కామన్ సార్. ఇప్పుడు ఎట్లా చేసినారంటే వ్యవసాయాన్ని రిస్క్ ఎవరికైనా రిస్క్ ఏది అనేది అయిపోయింది.
ఇదంతా చేసేటప్పుడు మీ ఫ్యామిలీ సపోర్ట్ ఉండిందా సార్?
ఉండాలి సార్, లేకుంటే చేయలేము.
రైతులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము
అశోక్
అశోక్ రెడ్డి పొలము, ద్రాక్ష పొలం 1 ఎకరా పొలంకి వచ్చాము. నడిమిరెడ్డిపల్లి, ధర్మవరం మండలము.
నడిమిగడ్డపల్లి సార్,
అశోక్ రెడ్డి గారు 1 ఎకర ద్రాక్షకి మన నెమ్జాప్ను వాడటం జరిగింది.
నిమ్జాప్
అందువల్ల అశోక్ రెడ్డి గారి పొలంలోకి ఈరోజు మనం వచ్చున్నాం.
సార్. నా పేరు అశోక్ రెడ్డి, నడిమిగడ్డపల్లి గ్రామం సార్ మాది, ధర్మవరం మండలము. ఇట్లా ద్రాక్ష ఉంది, ద్రాక్షకి మిల్లీ బగ్ ఎక్కువ అవుతుంది సార్. యాక్చువల్గా ఎండాకాలము వస్తుంది ఎక్కువ. ఆ టైంలో మేము మామూలుగా వేరే వేరే వాడుతుంటాము. అప్పుడు కొద్దిగా కంట్రోల్ కాకుంటే నేను యూట్యూబ్లో నిమ్జాప్ చూసినాను, అంటే జామకి స్ప్రే చేసేది 100 లీటర్స్ వాటర్ లేకి 1 లీటర్ జాప్ కలుపుకొని స్ప్రే చేయండి అని. అది నేను మా ద్రాక్షలో అప్లై చేశాను సార్. అది బ్రహ్మాండంగా పనిచేసింది. అంటే విత్ ఇన్ ఒక 4-5 డేస్లో మొత్తం అంతా క్లియర్ అయిపోతుంది. మళ్ళీ ఒక 3-4 డేస్ తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతుంది సార్. అది మళ్ళీ స్టార్ట్ అయినప్పుడు ఏం చేయాలంటే రెండోసారి మళ్ళీ స్ప్రే చేసినామంటే క్లీన్ అయిపోతుంది, క్లీన్ అయిపోతుంది. అసలు నిన్న మిల్లీ బగ్ అనేది కనపడుతుంది సార్ తోటలో. మ్యాక్సిమం 95% తగ్గిపోతుంది సార్, అసలు తగ్గిపోతుంది.
తగ్గిపోయింది. ఈ ముందర ఏం చేస్తున్నారు సార్ మిలీబగ్ వస్తే?
ఇంతకుముందు వచ్చేసి డాంటాస్ అని ఒకటి చెట్టుకు పోసేది సార్ మేము, డాంటాస్ అనేసి.
ఓకే.
అది అంతా 100 గ్రామ్స్ ఏముంటుంది, 1400 1500 పడుతుంది.
ఎంత పొలంకి వస్తుంది అది? 100 గ్రామ్స్
అది వచ్చేసి 100 చెట్లకు వస్తుంది సార్, 100 మొక్కలకు వస్తుంది.
100 మొక్కలకు వస్తుంది.
గ్రాముకి చెట్టుకు 1 గ్రామ్ వేసుకోవాలి, వాటర్ లేక మిక్స్ చేసుకొని.
మిక్స్ చేసి మొదల దగ్గర పోసేయాలనా?
ఇట్లా మన డ్రిప్ నీళ్లు పోతుంటాయి కదా సార్, ఆ నీళ్లు పోయే డ్రిప్ సాట వేసుకుంటే మామూలుగా అదే యూజ్ చేస్తా అంటే అందరూ అదే యూజ్ చేస్తారు ఇప్పుడు కానీ సార్.
ఎంతవరకు దాని ఎఫెక్ట్ ఫలితం వస్తుందా దాని వదులుతారు?
ఉంటుంది సార్, ఉంటుంది. లాస్ట్ ఇయర్ ఏమో సార్ అది అంత ఎఫెక్టివ్ పని చేయలే, తగ్గకపోయా. ఇంతకుముందు అయితే తగ్గుతాండా, తగ్గకపోయా. నేను
ఇప్పుడు మీకు ఇవి ఎకరం పొలంలో ఎన్ని మొక్కలు ఉన్నాయి ఇవి?
ఇవి వచ్చేసి మామూలు ఎకరాకి 180, 160 నుంచి 180 వరకు పెట్టుకోవచ్చు సార్.
180 మొక్కలు అంటే మీకు దాదాపు 150 గ్రామ్స్ అది కావాలి.
కావాలి.
14 ఒక 7 అంటే 2100.
2000 అవుతుంది సార్ చేసాం.
ఇప్పుడు ఇది ఎన్ని లీటర్లు పట్టింది మీకు?
నాకు ఒక స్ప్రేకి 2 లీటర్ స్ప్రే చేసుకున్నాను, ఒక స్ప్రేయింగ్కి 2 లీటర్ స్ప్రే చేశాను సార్. అంటే 200 లీటర్స్, రెండు దానికి 4 లీటర్లు వాడినాను.
అంటే 2 స్ప్రేలకి 4 లీటర్స్, 3200 అయింది.
3 లీటర్లు అంటే పని బాగా చేసింది సార్.
కాస్ట్ ఆఫ్ వాల్యూలో అటు ఇటు ఒక ఉన్నా అంటే పని బాగా ఉంది.
ఉన్నా కానీ
ప్లస్ ఇంకోటి ఏంటంటే మీకు దానివల్ల ఇంకా పాజిటివ్గా ఏమనిపించినాయి?
పనితీరు బాగుంది సార్ అది.
మిల్లీ బగ్ పోయింది.
అంటే మెయిన్ మిల్లీ బగ్గే సార్ నాకు ఎఫెక్ట్ ఎక్కువ, మిల్లీ బగ్గే పడతా అంటే దానికి యూజ్ చేసిన. ఆ టైంలో మాకేం గ్రోత్ గీత్ అవసరం లేదు.
కటింగ్ లో
మామూలుగా అయితే నేను ఏం చేసిన అంటే ఆ టైంలో ఇంకో లీటర్ ఉంటే 5 లీటర్లు తెప్పించుకోవాలి కదా, ఇంకో లీటర్ ఉంటే చెట్లకి ఇచ్చేసిన, డ్రిప్ అంటే ఇచ్చేసిన డ్రిప్లో.
డ్రిప్ లో వదిలేశారు.
అది మా నాన్న ఏమనంటే నొరగ ఎక్కువ ఉందిరా దీంట్లోనూ, నొరగ ఎక్కువ ఉంటే పని చేస్తుంది అని నేను అందుకే డ్రిప్లో ఇచ్చిన 1 లీటర్. అది పని చేసిందో మరి స్ప్రేయింగే 90% స్ప్రేయింగే వేసింది సార్.
కాదు, మిల్లీ బగ్గికి స్ప్రేయింగ్, దాంట్లో డౌట్ లేదు.
స్ప్రేయింగే. నేను చెప్పినా మా నాయనకి ఏం చెప్పినా అంటే, లేనా ఇది చెట్టుకి మొదలు అంటే ఏరుకి ఇచ్చినామంటే ఒకవేళ ఇది నిమ్టోడ్స్ ఉంటే పని చేస్తుంది, నిమ్టోడ్స్ లేకుంటే నాకు తెలిసి తెలదు, సర్లే ఏమో లీటర్ వదులుతుంది,
మీరు అవును, నెమటోడ్స్ లేక ఉంటే కంట్రోల్ చేసుకుంటుంది ఒకటి.
కంట్రోల్ చేసుకుంటుంది.
ఒకవేళ లేకపోయినా మీకు అది విడిచిన తర్వాత మీకు ఆటోమేటిక్గా 1 వీక్ లోపల కొత్త చిగుర్లు వచ్చేస్తుంది.
వస్తాంటాయి సార్ ఇంకా మామూలే ద్రాక్షలో వదిలేసినాను.
అది మీకు వచ్చేదానికన్నా వచ్చే ఎక్కువే వస్తాయి.
ముందే వాడింటే తెలిసే సార్.
మొక్క బలంగా తయారవుతుంది.
తయారు అంటే ఈ టైంలో ఏమైనా వాడి చూసే సార్ యాక్చువల్గా. ఇప్పుడు గ్రోత్ కావాలి మాకు, గ్రోత్ కావాలా,
మీకు ఇప్పుడు గ్రోత్ కావాలి కదా, గ్రోత్ ఫిట్ వదిలేసి ఒకసారి స్ప్రే చేసి ఇంకేం వద్దు.
అదే చేసుకోవాలి సార్, అది బుక్ చేసుకొని వాడాల.
1:100లో 1 లీటర్ని 100 లీటర్ల స్ప్రే చేయండి.
లేదు సార్, ఉంది కదా నాతో 2 లీటర్స్, అది వదులుదా అనుకుంటాను ఊరిక.
ఎకరానికి 2 లీటర్లు గ్రోత్ ఫిట్ ని భూమిలోకి వదలండి. డ్రిప్ లో వదిలే ముందు మాత్రం ఖచ్చితంగా ముందు రోజు మామూలుగా డ్రిప్ వదిలి తడపండి, మొదలు చుట్టూ బాగా తడివ్వండి.
ఓకే, ట్యామ్ ఇచ్చేసి వదలాలంట.
మరుసటి రోజు వాళ్ళు 2 లీటర్లు 200 లీటర్లు డ్రమ్లో కల్పిస్తారు కదా డ్రిప్, ఇచ్చేసి తక్కువ టైంలో వెళ్ళిపోయేట్టుగా చూసుకోండి, ఎక్కువ వాటర్ బాగుంది.
ఓకే ఓకే
తర్వాత అది వదిలిన తర్వాత 2-3 రోజులు, ఈ పొలంలో 2 రోజుల నుంచి 3 రోజులు ఉంటే చాలు. ఉండొచ్చిన తర్వాత మళ్ళీ ఒక రోజు నీళ్ళు వదలండి డ్రిప్, మీకు మంచి గ్రోత్ వస్తుంది, దానికేమి ఇబ్బంది లేదు, మీరు కోరుకున్నంత గ్రోత్ వస్తుంది.
ఓకే, 3 రోజులు గ్యాప్ ఇచ్చి వదలాలి. అదే చూడాలి సార్, ఉంది నాతోను అది దానికనే తెచ్చిన వేరుశనక్కని చూడాల ఇంకా ఉందే సార్, తీసుకుంటా.
మీరు కావాలంటే మన బండిలో ఉంది, ఎప్పుడు ఉంటుంది బండి.
అవునా? ఓకే,
మళ్ళీ మీరు
ఇప్పుడు మిలీబగ్ వాడారు కదా సార్, మీకు ఫస్ట్ 3 డేస్లో కంట్రోల్ వచ్చింది, second dose complete control అయింది, మళ్ళీ మళ్ళీ వాడుతున్నారు.
అవును సార్. 3 days కంప్లీట్ లేదు సార్, ఇంకా వాళ్ళ నేను ఆపేసిన, ఇంకా లేనప్పుడు ఎందుకు సార్ వాడడం?
అంతే. అంటే ఏ సీజన్లో వాడారు సార్ అది?
అది April May sir, Last year April మేలో మళ్ళీ ఇంకా వాడలేదు, అంటే ఇంకా రాలేదు సార్ నాకు, రాంది ఎందుకు వాడడం ఊరిక.
Mealybug control last year. కరెక్ట్. నేను చెప్తున్నదంటే ఒకసారి మీరు వేస్తే విత్ ఇన్ 1 week control అయింది, మళ్ళీ ఇప్పుడు ఆల్మోస్ట్ 9 months అయింది, 7 months అంటే మినిమం అయింది, 7 to 9 months రాలేదు అంటే మీరు చెప్తున్నారు.
అవును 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 రాలేదు.
అంటే ఇప్పుడు వస్తే మీకు స్టార్ట్ అవుతుంది ఏప్రిల్ మేలో స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతుంది సార్. మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఎండలు ఎక్కువ వస్తాయి సార్, ఎండలు ఎక్కువ వస్తే వస్తుంది.
ఓకే, అంటే ఈ మిలీబగ్ మీ మాత్రం రాలేదా, పక్కన చూస్తే వాళ్ళకెంత ఉన్నాయి సార్?
వాళ్ళకి అట్లే ఉంది సార్
కాదు, మిలీబగ్ కంట్రోల్ అయిందా?
కంట్రోల్. అంటే వాళ్ళు వాడినారు సార్, అంటే వేరే స్ప్రేయింగ్లు ఎక్కువ వాడింటారు సార్ వాళ్ళు.
వేరే
సార్ ఇది జూన్ లో సార్, యాక్చువల్గా జూన్ లో క్రాప్ కు పోతాం సార్.
మళ్ళీ ఎప్పుడు కట్ చేస్తారు, మళ్ళీ పంటకి ఎప్పుడు వస్తుంది?
యాక్చువల్ గా జూను జూలై అట్లా ఒక రైతు బట్టి వాళ్ళ అనుకూలం బట్టి పోతారు. జూను జూలై పోతారు సార్. ఆగస్టు సెప్టెంబర్ కి స్టార్ట్ అవుతుంది సార్ ఇది, ఇంకా హార్వెస్టింగ్ మొత్తము కటింగ్ అంతాను.
స్టార్ట్. అంటే ఇప్పుడు ముందు మన పంట స్టార్ట్ అయ్యేది జూలైకి, జూలైలో ఇడుస్తారు పంట.
జూలైలో ఇట్లా కొమ్మలు వస్తాయి సార్. ఇవి ఈ కొమ్మలన్నీ కలర్ వస్తాయి సార్. కలర్ వస్తే పెంచి జూలై వరకు పెంచేది, కొమ్మలన్నీ పెంచేది,
ఇప్పుడు అంతా పెంచుతారు, జూలై వరకు మొక్కలు పెంచుతారు, ఇది బాగా పెంచుతారు. జూలై తర్వాత ఇక్కడ కట్ చేసేస్తారు.
కటింగ్ చేస్తాం సార్. కట్ చేసేసుకుంటాం. అంటే వాళ్ళే సపరేట్ వస్తారు, లేదు సార్ వాళ్ళు వస్తారు, మనకు తెలియదు ఇది, వాళ్ళే వచ్చి చేస్తారు సార్ ఇది.
అంటే మొత్తం ఇక్కడికే వాళ్ళు వాళ్ళు అసలు ఎక్కడి వరకు కట్ చేస్తే ఎక్కడ
చీనీ చెట్లు చేసేవాళ్ళు, దానిమ్మ చేసేవాళ్ళు, ద్రాక్ష చేసేవాళ్ళు, వీళ్ళంతా.
కట్ చేసిన తర్వాత ఎన్ని రోజులకి వస్తుంది తర్వాత మీకు
అది ఒక వారం 10 రోజులకంతా మనకి స్టార్ట్ అయిపోతుంది సార్.
పూత పిండి పూతలు అవుతాయి, పిండి స్టార్ట్.
పూతలు స్టార్ట్ అవుతాయి చిన్నగా, దాని నుంచి పిండి స్టార్ట్ అవుతుంది. అంతా 90 days 100 days మొత్తం క్లియర్ అయిపోతుంది.
ఇప్పుడు పూత పిండి స్టార్ట్ అయిన తర్వాత మీకు అప్పుడేమన్నా పెస్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయా?
వస్తాంటాయి సార్, వస్తాంటాయి, మామూలే సార్ ఇది. ద్రాక్షకి వస్తాంటాయి. డౌనీ అంట, డౌనీ ఎక్కువ వస్తుంది.
పూత పిండి నుంచి మీరు హార్వెస్ట్ చేసేంత వరకు, కోసేంత వరకు మీకు ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తాయి?
90 డేస్లో మేము ఎంత లేదన్నా తక్కువ ఉన్నా 30 స్ప్రేస్ వేసుకోవాలి సార్.
90 స్ప్రే, 30 స్ప్రేలు అంటే ప్రతి 3 రోజులకు ఒక స్ప్రే.
30 స్ప్రేలు వేసుకోవాలి. 3 రోజులకి జిబ్రాలిక్. ఇప్పుడు మనం జిబ్రాలిక్ ఎందుకు వాడతామంటే ఇప్పుడు మన ద్రాక్ష బుగ్గలు జంపు రావడానికి దాన్ని వాడతాం సార్. అదే దగ్గర దగ్గర 3 స్ప్రేలు వాడతారు ప్రతి రైతు దాదాపు.
సార్ ఇప్పుడు 30 స్ప్రేల్లో 90 రోజులకి స్టార్ట్ అయినప్పటి నుంచి 90 రోజులు పంట ఎండింగ్ అవుతుంది, హార్వెస్టింగ్ వస్తుంది కదా.
అవును సార్. అయిపోతుంది.
30 స్ప్రేలు వాడుతున్నారు అంటే ఈక్వల్గా ప్రతి థర్డ్ డే మీరు స్ప్రేకి వెళ్తున్నారు.
పోల్చింది.
ఈ 30 స్ప్రేల్లో ఎక్కువగా ఏ ప్రభావం, దేన్ని కంట్రోల్ చేయడానికి మీరు ఎక్కువ స్ప్రేలు వాడుతున్నారు?
అంటే అడ్వాన్స్ గానే వాడుకోవాలి సార్ ముందే. దీనికి వచ్చినాక
అదే సార్ జాగ్రత్తలు
జాగ్రత్తగా అంతే వాడతారు.
డౌనీకి అప్పుడు కానీ మిల్లీ బగ్గుకి వాడుకోవాల్సిందే. మిల్లీ బగ్గుకి అంటే స్ప్రేయింగ్లు ఏం లేవు సార్, దానికి డాంటాలు చూసుకోవడమే. అవి రాలేదంటే ఎవడు వాడరు, వచ్చిందంటే అది వాడుకుంటారు.
వాడతారు. ఈ వచ్చిన కాయ సైజ్ పెరిగేదానికి వెయిట్ రావడానికి ఏమైనా వాడతారా?
అది చెక్క ఇది వాడతాం సార్ మేము ఎక్కువ చెక్క వాడతాము, చెక్క వేసుకుంటాము, మామూలుగా డ్రిప్ మందులో వాడుకుంటాం సార్.
డ్రిప్ మందులు ఎన్నిసార్లు వదులుతారు?
అంతే ఇప్పుడు 3 19 అంట అట్లాంటివి వాడుకుంటాం.
3-4 రోజులకు ఒకసారి వదులుతూనే ఉంటారా?
అట్లేం లేదు సార్, 10 రోజులు 15 రోజులు.
అంటే
అంటే ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు మనం ఎండాకాలంలో అప్పుడు సార్ కటింగ్ చేస్తానే ఈ కొమ్మలు కట్ చేయకముందే మొత్తం ఎరువు వేసుకొని గరువు అంతా తోలేసుకుంటాం సార్.
దీన్ని గట్ల
మొత్తం బెడ్ మీద అంతా తోలేసుకుంటాం, వ్యవసాయం చేసేసుకొని ఇంకా అటు నుంచి స్టార్ట్ చేసుకుంటాం.
ఆ తర్వాత అంతా మందుల మీదే ఆధారపడింది.
మరి అది ఎక్కువ సార్ దీనికి మందులు.
ఈ కలుపులు
అంటే దానిమ్మతో పోల్చుకుంటే తక్కువ సార్. దానిమ్మ డ్యూరేషన్ పీరియడ్ 6 months కదా సార్, ఈ 3 months కల్లా అయిపోతుంది.
అవును అయిపోయింది.
అది 6 months ఉంటుంది. అందులో అది కొద్దిగా రిస్క్ పంట ఏంటంటారు సార్ ఎక్కువ మాకు ఎక్కువ. కానీ తీసేవాళ్ళు తీస్తున్నారు బాగా.
అంటే నేను ఇవన్నీ ఎందుకు అడిగా అంటే ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యి మీరు హార్వెస్టింగ్కి వచ్చేటప్పుడు 90 రోజులు కదా, ఈ టైంలో మీకు ఎక్కువ ప్రాబ్లమ్స్ ఏమి ఉన్నాయో తెలిస్తే మన వాటికి తగ్గేటివి ఏమైనా ఉన్నాయా మన దాంతో నెమ్జాప్తో కానీ గ్రోత్ ఫిట్తో కానీ?
అవును అవును అవును.
అది ఒక వర్షం.
ఇప్పుడు ఏమవుతుందంటే సార్, పంట వచ్చేదాక అంత 90 days అయిపోతుంది కాబట్టి అంత ఎఫెక్ట్గా ఇదేం కాదు.
ఇక్కడ
ముందు పెంచుకోవాలి సార్. ఈ టైం ఉంది కదా, ఈ టైం గ్రోత్కి గ్రోతే సార్ బాగా.
ఇప్పుడు పెంచడానికైతే మీకు గ్రోతే మీకు ఇప్పుడు పెరిగేది ఎన్ని నెలల టైం అన్నారు మీరు?
ఇప్పుడు ఎంత బాగా పెరిగిందంటే 6 months వరకు ఉంటుంది సార్. యాక్చువల్గా 3 months బాగా పెరుగుతుంది, 3 months పెరుగుతుంది.
పెంచుతానే వస్తారు. మీరు అప్పటి నుంచి అప్పటి వరకు మీకు ఎంత బాగా పెరిగితే ఎన్ని ఎక్కువ స్టెమ్స్ వస్తే అంత కాపు వచ్చినట్టు.
అంత పంట వస్తుంది
అంటే ఈ స్టెమ్స్ ఎక్కువ రావాలా, దానికోసమే పెంచేది మీరు, అంతే కదా.
బాగా రావాల. అవును అవును, అంతే అంతే.
ఆ స్టెమ్స్ ఎక్కువ రావాలంటే మీరు ఒకటే ఒకటి మార్గం, మీరు పెంచటం మొదలుపెట్టినప్పటి నుంచి కటింగ్ చేసేంతవరకు, ఆ స్టెమ్స్ కటింగ్ చేసేంతవరకు ఆ 6 నెలలు ఉంటుందా టైం.
6 నెలలు ఉంటుంది.
ఈ 6 నెలల్లో 3 సార్లు కానీ మీరు గ్రోత్ ఫిట్ వదిలితే మీకు ఇప్పుడు ఇది వచ్చింది, ఇది వచ్చింది కదా.
అవును.
ఇప్పుడు మీరు చెప్పేది ఏంటంటే ఇక్కడ దీనికి 1 2 రెండే వచ్చాయి, ఇప్పుడు 7 స్టార్ట్ అవుతుంది 3.
2
ఇది ఇక్కడ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇక్కడ దాకా రాలా, ఇక్కడ దాకా రాలా.
ఇక్కడ నుంచి రావాలి సార్ యాక్చువల్గా రావాలి.
ఇది ఇక్కడ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇక్కడ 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 ఇట్లా ప్రతి కనుపుకు వస్తే మీకు ఈల్డ్ పెరుగుతుంది.
ప్రతి కనుపుకి రావాలి, ఈల్డ్ ఎక్కువ వస్తుంది సార్.
ఈ పెరగాలంటే ఆ 6 నెలల్లో ఇప్పుడు క్రాప్ అయిపోగానే ఏడ వరకు కట్ చేసేస్తారు మళ్ళీ మొత్తం.
లేదు సార్, ఇక్కడ ఈ కొమ్మలు కట్ చేసుకుంటాం. ఇవి పెరిగింటాయి క్రాప్కి ఇది చేసుకుంటాము.
ఆడ వరకు కట్ చేస్తారు, మళ్ళీ ఇక్కడి నుంచి రావాలా. ఆ టైంలో స్టార్ట్ చేసి 3 సార్లు కానీ ఇచ్చితే, 3 సార్లు ఇచ్చి లేదు మ్యాక్సిమం ఎంత తక్కువైనా 2 సార్లు ఇచ్చి ఎకరానికి 3 లీటర్లు ఒక 2 సార్లు కానీ స్ప్రే చేయగలిగితే మీకు ఇప్పుడు ఈ స్టెమ్ ఈ 2 3 వచ్చాయి కదా, ఇది ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది కదా, ఇక్కడ వరకు లేదు, ఇక్కడ కాదు ఇంక 2 3 వస్తాయి. ఈ బెనిఫిట్ అన్నమాట. ఈ 3తో పాటు ఈ 3 వస్తాయి, అవి 100% వస్తాయి.
అదే సార్
మీరు ఈసారి చేసి చూడండి.
మీరు ఎంత దిగుబడి వచ్చిన తర్వాత ఎంత ప్రాఫిట్ లో ఉంటారో లాస్ లో ఉంటారో చెప్పండి.
అది ప్రాఫిట్ లాస్ చెప్పలేము సార్, ఇది బేస్డ్ ఆన్ మార్కెట్.
ఎకరాకి ఎంత టన్ వస్తుంది చెప్పండి సార్. ఇప్పుడు ఇది ఎంత కష్టం పడతారు, ఎంత గ్రేప్ వస్తుంది సార్?
ఇది ఎకరాకంటే ఒక
ఈ వెరైటీని ఈ వెరైటీ ఏంటి?
దిల్కుష్ సార్, ఇది
దిల్కుష్. దిల్కుష్ వెరైటీ
సీడ్ సార్, ఇది సీడ్లెస్ కాదు, సీడు. ఎకరాకి మామూలుగా మా సైడు యాన్ అండ్ యావరేజ్గా 15, 15, 16 టన్నులు తీస్తే మనకి రైతుకు కానీ కొద్దిగా గిట్టుబాటు అవుతుంది.
వస్తుంది. అంటే ఆన్ యావరేజ్ మీకు 15 అంటే వచ్చే వస్తుంది.
రావాల
ఇది మార్కెట్కి ఇస్తారా లేకుంటే బయట వాళ్ళకి ఇచ్చేస్తారా సార్?
బయట వాళ్ళకి ఇస్తాం సార్ మేము, మధ్యవర్తి ఏం కాదు, వాళ్ళే వ్యాపారస్తులు, వాళ్ళే తీసుకొని పోయి వాళ్ళే మార్కెట్ చేసుకుంటారు సార్.
మధ్యవర్తికులే వస్తారు, వ్యాపారస్తులు. అనంతపూర్ మార్కెట్.
అనంతపురంలో వస్తారు వాళ్ళు, చిక్బలాపూర్ అంటారు, ఇట్లా బెంగళూరు, ముంబై ఇట్లా వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసుకుంటారు సార్ వాళ్ళు.
ఓలే కట్ చేసుకుంటారు, మనకేం సంబంధం ఉండదు, తోట మీద ఇచ్చేస్తారు,
బంగ్లాదేశ్ వాళ్ళే వస్తారు సార్. అంటే కేజీల ప్రకారం, అంటే టన్నుల ప్రకారం
ఓలే కట్ చేసుకుంటారు, టన్నేజ్ ప్రకారం ఇచ్చేస్తారు. మనం కట్ చేసి ఇచ్చేది ఏం లేదు.
మనం చేసేది ఏం లేదు సార్, వాళ్ళే.
లాస్ట్ ఇయర్ పర్ టన్కి ఎంత వచ్చింది సార్?
లాస్ట్ ఇయర్ చాలా తక్కువ ఉంది సార్ రేటు యాక్చువల్గా.
చెప్పండి. అంటే లాస్ట్ ఇయర్కి కంపేర్ చేస్తాం.
లాస్ట్ ఇయర్ వచ్చేసి 20 నుంచి పోయింది సార్ ఇది.
20,000.
20,000 నుంచి 30,000, 40,000. మన్నది కొద్దిగా ముందుండే మంది 40,000, 45 పోయింది.
ఓకే
ఎన్ని టన్నులు అయింది?
ఇది 9 అయింది సార్. ఇది
ఓకే.
అంతే,
ఖర్చు
తక్కువ ఉంది మాక్సిమం, అంటే యావరేజ్గా 15 రావాలి సార్.
అదే మ్యాక్సిమం 15 రావాలన్నారు,
ఇది 9 వచ్చింది.
9 వచ్చింది, 40,000 లెక్కన పోయింది. 3,60,000. అంటే మీకు ఎంత ఖర్చు అయి ఉంటుందండి ఆ ఇయర్లో?
ఆ ఇయర్లో 2, 2.5 దాకా వచ్చింది సార్. అంతకుముందు బాగుంది సార్ రేటు.
అంటే 1 lakh మిగిలింది. 15 వచ్చి ఉంటే బాగుండేది.
నేను అనేది యాన్ అండ్ యావరేజ్గా 12 నుంచి 15 వరకు వచ్చిందంటే రైతుకి మంచి ప్రాఫిట్ ఉంటుంది సార్ ద్రాక్షలో.
అది ప్రాఫిటబుల్
మీరు ఈసారి మన
అంటే రేటు కానీ లేకపోయా సార్ అట్లా.
సీజను.
పెంచేటప్పుడు వేయండి.
అదే సార్,
మెయిన్ పెంచిన తర్వాత
అంతకుముందు 18 టన్నులు వచ్చింది సార్ ఇది.
ద్రాక్ష ఏర్పడుతుంది చూడండి, అప్పుడు వదులుకోండి. అప్పుడు వదిలితే ఏమవుద్దంటే,
మాకు ద్రాక్ష ఏర్పడినాక ఈ స్ప్రే చేసుకోవాలంటే భయం సార్ యాక్చువల్గా.
స్ప్రే కాదు,
అదే కిందికి భూమిలోకే వదులుకోలేను.
భూమిలోకి వదిలితే ఏమవుద్దంటే, ఇప్పుడు మీకు ఒక గుర్తు కోసారనుకోండి, కాల్ కేజీ 250 గ్రామ్స్ వచ్చింది అనుకోండి, ఆ గుత్తిలో ఒక 100 ద్రాక్షాలు ఉన్నాయనుకోండి జనరల్గా. ఇప్పుడు మీకు మా మందు వాడలేదు, ఒక గుత్తికి ఒక 100 ద్రాక్షాలు ఉన్నాయి, ఒక 250 గ్రాములు వచ్చింది. మందు వాడితే అదే గుత్తి అదే 100 ద్రాక్షాలే ఉంటాయి, కానీ 300 320 అట్లా వెయిట్ పెరుగుతుంది. దానికోసం ఇది
అదే సార్, మన చెనక్కాయలో ఎట్లా అవుట్ అని వస్తుందో అట్లా అవుట్ అని వస్తుంది మంచిగా.
అట్లా వస్తుంది. మీరు 1 ఎకర్ కాబట్టి ఎక్కువ ఖర్చు కాదు.
యూజ్ చేయాలి సార్ నేను.
మీరేం 1.5 2.5 లక్షలు ఖర్చు చెప్తున్నారు.
ఏమైతుంది అంటే సార్, ఇప్పుడు నేను యూట్యూబ్లో చూస్తుంటాను, ఇట్లా యాదో ఒకటి కనుక్కుంటా, రికమెండ్ తెలిస్తే చెప్తా అంటానా. మన వాళ్ళు ఏమంటే పెద్దోళ్ళు టక్కని నమ్మరు, మా నాన్నలు వీళ్ళు ఎవరో చెప్తారు.
ఓకే
అప్పుడు ఏం చేయాలంటే నాన్న వాళ్ళకి తెలియకుండా నువ్వు ఒక సంవత్సరం అంతా నువ్వు వదిలేసి ఆ క్రాప్ వచ్చిన తర్వాత మనది ఇంత ఎందుకు పెరిగిందని అప్పుడు చెప్పాలి నాన్నకి.
యూజ్ చేసుకుంటే అట్లే కొద్దిగా అలవాటు చేసుకోవాలి ఇంకా అంతే నిదానంగా.
అది ఇదంతా ఎందుకంటే ఫోర్స్ఫుల్ కాదు, ఫోర్స్ చేయటం కాదు. అంటే ఫైనల్గా ఒక 2 టన్నులు పెరిగినా, ఒక 2 టన్నులు పెరిగింది 25,000 ఒక టన్ను అమ్మింది, 50,000 ఒక రైతుకు వచ్చేస్తుంది. కొంచెం అదనంగా రావటానికి ఇది ఈ 50,000 రావటానికి మనం ఖర్చు పెడుతున్నది అంటే ఒక 10 లీటర్లు, 10 ఆరులు ఎంత, 6,000.
అదే సార్, ఇప్పుడు కొద్ది నీళ్ళు కానీ తగ్గించినాము, మంచు ఎక్కువ పడుతుంది, చలి డౌనీ పడుతుంది తగ్గించేసినాము. ఇప్పుడు గ్రోత్ ఫిట్ వాడదామని సార్ ఉంది, మీ దగ్గర ఉంటే తీసుకుంటాను. నా దగ్గర తక్కువ ఉంది సార్ యాక్చువల్గా, వేరుశనగకి యూజ్ చేద్దామని సార్.
సార్, ఇంకొకటి చెప్పండి, లైఫ్ ఎక్స్పెక్ట్ ఎక్కువ అవుతుంది
సార్ దీన్ని కొద్దిగా న్యాచురల్గా అంటే ప్యాడ్ ఎరువులు ఇట్లా బాగా వేసుకుంటా ఫర్టిలైజర్ కొద్దిగా తగ్గించుకొని వాడుకుంటే అయినా సార్ 18 నుంచి 20 సంవత్సరాలు తీసిన వాళ్ళు ఉన్నారు సార్ మా ఊర్లో. దీని డ్యూరేషన్
ఫర్టిలైజర్స్ తగ్గించాలంటే ఆల్టర్నేటివ్ మీరు దెబ్బేరు ఒకటి చెప్పారు. ఇంకా ఆల్టర్నేటివ్ మీరు మార్కెట్లో దొరికేటివి చాలా తక్కువ, మన లాంటి ప్రొడక్ట్స్ తక్కువే
అంటే ఈ మన రైతులు కానీ ప్రిపేర్ చేసుకునేది ఇట్లా గంజులేకి పేడ, ఈ బెల్లము ఇవి యూజ్ చేసుకొని చేసుకుంటే అయినా బాగుంటుంది సార్ యాక్చువల్గా.
లేవు. అవి
సార్. ఇప్పుడు ఖర్చు చేస్తున్నారు కదా అది చెప్తున్నారు.
జీవామృతం తయారు చేసుకుని వాడుకుంటే
దీంట్లో లేబర్ది ఎంత ఖర్చు ఉంటుంది సార్, మందులకి ఎంత ఖర్చు ఉంటుంది?
మందులు లేబర్ అంతా ఒకటి అయితే సార్, లేబర్ కానీ దీనికి ఎక్కువ సార్ యాక్చువల్గా.
అదే ఎంత ఇక్కడ ఎక్కడ ఎంత జరుగుతుంది
ఇది 700 సార్ పర్ మనిషికి 700 సార్. ఇక్కడ మనిషికి 700.
మనుషులు 700.
మన ఊర్లో లేరు, రాప్తాడ్ అని ఏరియా ఉంది, అక్కడి నుంచి వస్తారు, ఆటోకి వస్తారు వాళ్ళు. ఆటోకు 12 నుంచి 14 మంది వస్తారు. మనిషికి 700, మళ్ళీ మనిషికి 200 ఛార్జెస్ ఇలా
900.
900.
అంటే
ఎన్ని గంటలకు వచ్చి ఎన్ని గంటల వరకు ఉంటారు?
పొద్దున్నే వస్తారు సార్, 7 గంటలకు అట్లా వస్తారు, 4 గంటలకు పోతారు సార్ వాళ్ళు, 4 గంటలకు వెళ్ళిపోతారు.
4 గంటలు.
ఇంకా అన్నం
అంటే మంత్లీ ఎన్నిసారి పిలిపియాలి సార్ అలాగా?
అంటే ఇప్పుడు మేము ఆల్రెడీ ఒకసారి మొన్న వచ్చింది సార్, ఒక 5 మంది వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఇంకా రెడీ ఉంది రావాల.
అంటే 15 రోజులకు ఒకసారినా, ఒక వారం?
అట్లేం లేదు సార్, ఇప్పుడు ఒక మొత్తం ఇయర్ మీద కొమ్మలు కట్టినప్పుడు కటింగ్కి ఎంత కలిసి ఒక 8-10 సార్లు వస్తుంది సార్ మొత్తం.
ఒక సంవత్సరం.
8 సార్లు సంవత్సరంలో.
ఒక సంవత్సరం.
ఈ 8-10 సార్లకి మొత్తానికి కలిపి ఎంతమంది అవుతారు?
100 మంది అవుతారు సార్ ఎకరాకైతే. 100 మంది ఎక్కువే అవుతారు, 100 సార్లు 150 మంది దాకా అవుతారు.
ఉంది అంటే ఎకరా
100 man days sir.
అంటే 1 lakh sir అది.
ఆహా, అవుతుంది.
ఇంకో 1-1.5 lakh మందు
మందులు, స్ప్రేయింగ్లు
ప్లస్ రైతు శ్రమ.
సొంతంగా చేసుకుంటే కొద్దిగా
అంటే మీరు ఐటీలో ఉంటే మంచిగా ఉంటుంది సార్. మీరు ఎంత చేసే సంవత్సరం లక్ష జీతాలు,
సార్.
IT
లక్ష జీతాలకి ఇది దీన్ని కంపేర్ చేస్తే తక్కువ కదా సార్.
అంటే అదేం కరెక్టే సార్, మనకి బాగా అర్థమై చేసుకుంటా అంటే బాగుంటుంది. మనకు నాకు అర్థం కాలే అట్లయితే నేను ఈ ఫీల్డ్కి వచ్చి.
అంటే ఇప్పుడు మీరు IT వదిలిన తర్వాత లాస్లో ఉన్నారా?
ఏం సార్ ఎందుకు సార్?
లాస్లోనే ఉన్నారా? ఎందుకంటే మీరు ఎంత అక్కడ సేవ్ చేసుకుని వచ్చారు, ఇక్కడ పెట్టుబడి పెట్టారు.
నేనేం సేవ్ చేసింది ఏం లేదు సార్, సేవ్ ఏం లేదు, అంత మా నాయనదే, అంత మా నాయన ఉంది, అంత
లేవా? ఒక లేవా? ఓకే.
దాన్ని మీరు డెవలప్ చేస్తారు.
సేవ్ చేసుకోవాలి అంతే, ట్రై చేయాల.
అంటే రైతులు ఇప్పుడు నాలాగా వచ్చి ఏమైనా చేయాలి అంటే మీ సలహాలు ఏమిటి? ద్రాక్ష తోటం చేయాలి.
చేయొచ్చు సార్. ద్రాక్ష తోట పెట్టాలంట ఎన్ని ఎకరాలు చేద్దామని సార్?
ద్రాక్ష తోటం మీ అనుభవాల ప్రకారము ఒక స్టార్టింగ్ ఒక ఎకరా స్టార్ట్ చేయాలి,
ఒక ఎకరా అంటే ఒక మీరు ఒక 5-6 లక్షలు పెట్టుకొని వచ్చి పెట్టుకొని వస్తే
పెట్టుకోవాలి.
స్టార్టింగ్
2 ఇయర్స్కి సొంతంగా ఉంటే ఒక 5-6 లక్షలు సార్.
కౌలు తీసుకుంటామా లేకుంటే సొంతంగా ఉంటే మంచిది.
కౌలు అయితే ఇంకా ఎక్కువ అవుతుంది.
సో అది ఇంపార్టెంట్.
అది సార్ ఇది అంతా స్టార్టింగ్ నుంచి చేయాలంటే కష్టం సార్. ఆల్రెడీ భూమి ఉండి ఒకవేళ నీళ్లుండి, నీళ్లు బోరు ఉండి అది కానీ మంచి వర్షాలు రానప్పుడు కానీ 2 ఇంచులు అయినా సన్నగా వస్తా అంటే చేసుకోవచ్చు. మళ్ళా వాటర్ పరిగెత్తాలంటే కష్టం అవుతుంది.
అంటే ఇది సలహాలు ఇస్తున్నారు. మీదే భూమి ఉండాలి, మంచిగా నీళ్లు ఉండాలి, మట్టి మంచిగా ఉండాలి.
నేను చూసుకోను,
3 ఓన్గా లేబర్లు మంచిగా ఉంటేనే.
ఓన్గా వేసుకోవాలి సార్, ఓన్గా వేసుకోవాలి. ఓన్గా వేసుకుంటే కనుక వాళ్ళు అంటే ద్రాక్షలో మనకి ఊర్లో లేబర్తో పెద్ద పని ఉండదు సార్. ఊర్లో పనిచేసే వాళ్ళ లేదు కలుపు తీపించుకునేకి ఇప్పుడు ఎక్కువ అందరూ గడ్డి మంది వాడుతున్నారు. కలుపు తీపించుకునేకి దానికి కొద్దిగా తక్కువే అట్లయినా అంతా వాళ్ళే వస్తారు.
సో వాళ్ళు
ఇది చేసి కొమ్మలు కట్ చేసే కంట ద్రాక్ష గెలలు ఇట్లా పైన ఉంటే కిందికి దింపే కట్టేకి దానికంతా వాళ్ళే వస్తారు సార్. మనం చేయలేం.
ఇప్పుడు మీరు 2 పంటలు వేశారు కదా సార్, అంటే ద్రాక్ష ఒకటి, వేరుశనగ.
వేరుశనగ
ఈ దాంట్లో మీది ఏ రికమెండ్ చేస్తారు? వేరుశనగ పోండి సార్, ఈజీ అవుతుందా? ద్రాక్ష
వేరుశనగ ఏం ఉండదు సార్ పెద్దగాను, వేరుశనగ అంత ఏం ఉండదు. ద్రాక్ష అంటే చెట్లు టైప్ ఏదైనా పర్లేదు సార్, కొద్దిగా నీళ్ళు ఉంటేను హార్టికల్చరే బెస్ట్ నన్ను అడిగితే.
హార్టికల్చర్.
ఉద్యానవన పంటలు చేసుకోవాలి మనం.
చేసుకోవాలా, చేసుకుంటే కొద్ది మేలు అనుకుంటున్నాను.
గుడ్ సార్. అంటే ఇప్పుడు నా అట్లాడు ఫస్ట్ ఇయర్ లాస్ అయితే పర్వాలేదు పెడతాడు. మనకి బ్రేక్ ఈవెన్ అంటే ఎంబీఏ మాటలో బ్రేక్ ఈవెన్ అంటే చెప్పేటప్పుడు ఎప్పటి వరకు అవుతుంది సార్? నేను
అట్లేముండదు సార్ దీంట్లోనూ, బ్రేక్ ఈవెన్ ఏమి ఉండదు. యానండ్ యావరేజ్గా చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే, యావరేజ్గా వేసుకోవాలా.
అంతే
ఇప్పుడు ఒక ఇయర్ ఓ 3-4 లక్షలు 5 లక్షలు లాభం రావచ్చు. నెక్స్ట్ ఇయర్ 2 లక్షలే రావచ్చు. దానికి దీనికి చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే.
ఇప్పుడు మీరేమో IT వదిలారు.
నాకు ఫస్ట్ ఇయర్ 2 years back వచ్చినప్పుడు 18 టన్నులు అయింది సార్ ఇది.
ఓ, అంటే అక్కడ వచ్చింది అప్పటికి.
మళ్ళా దాని తర్వాత 10 వచ్చింది, మొన్న 9 వచ్చింది.
ఒకటి హై అవ్వచ్చు, ఇంకొకటి లో.
ఈసారి కొద్దిగా ఇంకా పెంచుకుంటే 12 వరకు అట్లా 12 14 వరకు గిన్నె పోతే ఏమైనా మంచిది.
యావరేజ్ 15 వరకు మనం టార్గెట్ చేసుకోవచ్చు.
దాంతోపాటు రేటు కానీ కలిసి రావాలి సార్. రేటు కానీ ఉంటే గిన 20-30 పోతే ఏం పెద్దగా ఉండదు, 50 పైన పోతే గిన ద్రాక్ష
అవును. ఇదంతా చేసేటప్పుడు మీ ఫ్యామిలీ సపోర్ట్ ఉండిందా సార్?
నా ఉండాలి సార్, లేకుంటే చేయలేము. <laughs> ఏం లేదు సార్, నేను చేసుకుంటాను, నేను చేసుకునేంత పెట్టుకుంటాను ఏదన్నా కానీ పొలం కానీ ఏదన్నా ఎక్కువైతే అందరూ ఇన్వాల్వ్ అయి చేసుకునేంత కాదు, నేను నాకు వాళ్ళ చేతనైనంతగా.
కాదు సార్, ఫ్యామిలీ అన్నారు కదా, ఇప్పుడు అమ్మ నాన్న ఇదే దీంట్లోనే ఉన్నారు.
అవును సార్, వాళ్ళు ఫస్ట్.
మీరు పెళ్ళయింది కదా, పిల్లలు ఎంత చదువుతున్నారు కదా?
అవును, చిన్న పిల్లడు సార్, 3 years.
అవును, 3 years. Okay, స్కూల్కి వస్తారు వాళ్ళు. Okay, no issues.
2 years common sir.
నాకు అక్కడ
ఇప్పుడు ఎట్లా చేసినారంటే వ్యవసాయాన్ని రిస్క్
వద్దు.
ఎవరికైనా రిస్క్ ఏది అనేది అయిపోయింది. మామూలే సార్ అది. రిస్క్ అంటే ఇంక ఎవరు చేసేవాళ్ళు ఎవరు
దీనికి ఏం చేయాలి సార్ మన అట్లా? నేను IT వాడే.
<laughs>
ఇప్పుడు నేను వదిలి రావాలంటే ఆల్రెడీ భయం పుట్టించారు నాకు.
అంటే ఏం లేదు సార్, అట్లా ఇంట్రెస్ట్ ఒకటి, ఇంట్రెస్ట్ బాగుండాల, ఇంట్రెస్ట్ ఉంటే గినా చేసుకోవచ్చు. ఓపికగా మనమే చేసుకోవాలి సార్, మన ఓపిక ఉండాల చేసుకోవాలి.
ఓపిక ఉండాలి, మన పొలం ఉండాలి, మన ఓపిక ఉండాలి.
అన్ని మొత్తం అన్నీ ఉంటే సార్, వనరులు అన్నీ ఉంటే దిగి చేసుకోవచ్చు. అంటే కొత్త నుంచి స్టార్ట్ చేయాలి, బోర్ ఏపీలా అటు నుంచి అంటే కష్టం సార్, పెట్టుబడి ఎక్కువ అవుతుంది, ఇన్వెస్ట్మెంట్ 10 దాటిపోతుంది కదా.
అప్పుడంటే పెట్టుబడి జనరల్గా ఎంత ఉంది సార్ ఒక ఎకరా కొత్తగా చేయాలి అంటే? అన్ని మనదే అంటే జీరో నుంచి స్టార్ట్ చేయాలి. ఇప్పుడు 5 లక్షలు చెప్పారు, 5 ప్లస్ ఇంకొక 5.
జీరో నుంచి అంటే అది 5 సరిపోదు సార్, బోర్కే అవుతుంది సార్. బోరు మా సైడ్ డెప్త్ వెళ్ళిపోతుంది సార్, 600 700. మాది ఉండే బోర్ వచ్చేసి 800 అబవ్ ఉంది. దానికి చిన్న మోటార్ పంపేస్తే తరం కాదు, 7 అవి లాగలేదా, 15 వేసుకోవాలా. 15 వేసుకోవాలంటే డబుల్ కేబుల్ వేసుకోవాలా, డబుల్ కేబుల్ వేసుకోవాలా.
అవును
కరెంటు డీపీ ఇప్పుడు అన్నీ సపరేటే, ఇంతకుముందు మాదిరి లేదు, సపరేట్ డీపీ అందరూ ఎత్తుకోవాల్సిందే.
అవును.
ఆ డీపీ నుంచి మోటార్ నుంచి కేబుల్ నుంచి పైపులు అన్నీ వేసుకుంటే 10 లక్షలు సరిపోదు, 12 దాటుతుంది.
ఫస్ట్ ఖర్చు అదైంది. ఇది పిల్లర్ లెవెల్ అంటే
దీనికి 5 అవుతుంది సార్, 5 అవుతుంది సార్ దీనికి ఎకరాకి 5 సార్లు.
ఇదే ఇది పిల్లర్కి 5 ప్లస్ అది ఒక 5, అంటే ఒక ఎకరాకి ఒక 20 లక్షలు 25 లక్షలు పెట్టుబడి పెట్టాలి.
12 పైన ఉండాలి సార్, 12 13 పైన ఉంటే నీకు తోటలో నీళ్ళు వస్తాయి, చెట్లు అటు నుంచి పెంచుకోవాలి.
మంచి ద్రాక్ష ఎవరైనా రావాలి అంటే కొత్త చేయాలి అంటే ఈ మాట ఇంపార్టెంట్.
కొత్తగా కొత్తగా
ఎస్టాబ్లిష్ చేయటానికే 10 to 12. తర్వాత ఈ ఎస్టాబ్లిషన్ అంటే ఈ గార్డెన్ పెంచడానికి ఇది కావాలి కదా, ఈ పోల్స్, ఈ మెస్సులు, ఇవి, ఇది ఒక 5 అంటే యావరేజ్ ఒక 20, మినిమం 20 పొలం ఉంటే.
అదో 5
మళ్ళీ ఆ ఎకరా పొలం మీరు కొనాలంటే ఇక్కడ కాస్ట్ని బట్టి
కాదు, కౌలుకి 5 years కౌలుకి అని.
ఆ కౌలు కాడ మీకు ఇయర్లీ కౌలు కాడ యాడ్ అవుతుంది కదా.
ఇక్కడ ఎంత ఉంది సార్ కౌలుకి?
ఇక్కడ కౌలుకి ఇచ్చే వాళ్ళు ఏం లేదు సార్, సంవత్సరానికి లేకుంటే పంటకి ఇంత ఇస్తారు, ఎకరాకి 10,000కి 8,000 అట్లా తీసుకుంటారు. వేరుశనగ అట్లా దానికి వేసుకుంటారు. ద్రాక్ష అట్లా ఇయ్యరు సార్ ఇక్కడ ఎక్కువ.
వేరుశనగ అయితే 10,000.
ద్రాక్ష ఇప్పుడు మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని ఇప్పుడు ఎకరా పెట్టుకోవాలంటే 3-4 లక్షలు అవుతుంది సార్, పక్కనే అనుకో 3-4 లక్షలు అవుతుంది.
ఇప్పుడు వాడు టక్కన 2-3 ఏళ్ళ తర్వాత వద్దులే నాకంటే కష్టమైపోతుంది.
అప్పుడు లాస్.
మనం అంతా వదిలేసేయాలి.
ఇదంతా వదిలేసి వెళ్ళాలి,
మనం ఎరువులు తోలుకుంటాం, చెట్లు పెంచుకుంటాం 3 ఇయర్స్కి, అప్పుడే ఈల్డింగ్ బాగా స్టార్ట్ అవుతుంది.
ఇది కొట్టి తీసుకెళ్ళేప్పుడు
కౌలుకు తీసుకోవాలంటే 5-10 సంవత్సరాలు ఒకేసారి చెప్పేయాలి.
తీసుకు అది ఈరు అట్లా ఈలే ఏమో ఈలే సార్ ఇక్కడ, అది ప్రాబ్లం.
అది ఇవ్వరు. లేకుంటే మీరు ఇంకా యాడ్ చేస్తున్నారేమో దానికోసం.
చేద్దాం అనుకుంటే ఇదేనా అదేనా లేదు, ఇంకా అదే సార్, అదే వేరేది ఏదైనా పెడదామనేసి దానిమ్మ ఏదైనా ట్రై చేద్దామని చూస్తున్నాం సార్.
బాగా
ఇన్వెస్ట్మెంట్, ఇనీషియల్ ఇన్వెస్ట్మెంట్ తక్కువ సార్, ద్రాక్షతో పోలితే తక్కువ, కానీ పంట పోయినప్పటి నుంచి సేమ్ అవుతుంది.
దాన్ని
అండ్ మీకు అక్కడ ఇంకొకటి సార్, ఆ ఫ్రూట్ బోరర్ వస్తుంది. ఆ ఫ్రూట్ బోరర్ రసం పీల్చేదా?
రసం పీల్చే పురుగు సార్.
రసం పీల్చేది, ఆ మచ్చ ఇది
అది వస్తే అది ఇంకా డేంజర్. ఇటు పక్క ఎంత ఇప్పుడు చిత్రదుర్గ, దావణగిరి అక్కడంతా ఈ ఛాలెంజెస్ ఉంది సార్.
అవునవును, అది నూను సార్ మచ్చ ఎక్కువ పడుతుంది సార్ దానిమ్మకి, అది వైరస్ బ్లైట్
ఆ చూసుకొని జాగ్రత్తగా. అవును, దాన్ని నేను ఆ గుజరాత్ ఇంకా వేరే పక్క చూసాను సార్. మనము ఇది రాకూడదు అనేసి తోట మొత్తం కప్తారు సార్.
ఆ కవర్ కదా సార్.
కవర్ ఒకటి లేకుండా అంటే ఇంకొకటి ఇప్పుడు మనకి ఇది ఉంటుంది, మచ్చరదాన ఉంటుంది కదా, మస్కిటో మ్యాట్, అలా మొత్తం మనం చూస్తా ఉంటే కవరు పెట్టారు, ఇది పెట్టారు అంటే ఇది రాజస్థాన్ లో ఎంత రిచ్గా ఉంటే సార్.
అవును, ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ సార్. అంటే వాళ్ళు ఎక్స్పోర్ట్ క్వాలిటీ పండిస్తారు సార్, వాళ్ళది రేట్ కానీ బాగుంటుంది.
మనం వెళ్ళాం కదా సార్ రాజస్థాన్
ఇది లోకల్, అది ఎక్స్పోర్ట్ సార్, ఇది లోకల్
ఎక్స్పోర్ట్ క్వాలిటీ లోకల్ పోతుంది, కాయ సైజు ఉంటే కొద్దిగా ఎక్స్పోర్ట్ అవుతుంది.
లోకల్ వెరైటీ
పండించు సార్ ఇక్కడ, కానీ అది చేయొచ్చు, కానీ ఖర్చు ఎక్కువ.
అట్లా వచ్చేట్లుంటే మనము చేస్తాము ఎక్స్పోర్ట్, మనకి ఒక డిమాండ్.
చేయొచ్చు అట్లా వ్యాపారస్తులు ఉండి టైప్లో ఉంటే కనుక చేయొచ్చు. తెల్లగా మొత్తం బుజుగు ఉంటుంది కదా సార్, ఆ బుజుగు అంతా బాగా కొట్టింటిని ఉండే, ఇంకా మొన్న వరకు ఉండే పోయింది, ఇప్పుడు లేదు మొత్తం అట్లే అది అంతా మొత్తం చచ్చిపోయింది అసలు.
ఫంగల్ బూజు
భలే పనిచేసింది సార్ అదైతే మాత్రం 100% పనిచేసింది నాకైతే, ఫుల్ సాటిస్ఫాక్షన్. ఇట్లా కారుతా సార్ మొత్తం బంక కారుతా చెట్టుకి, ఇది ఇట్లా కొమ్మలకి ఈ గ్రోత్ అయిపోతుంది, ఎర్రగా అయిపోతుంది. ఇది ఇట్లా ఈ మొదులకి వస్తుంది సార్, ఇట్లా మొదులకి ఇట్లా చోటంతా బంక కారుతా ఉంటది.
పూర్తిగా తగ్గిపోయింది.
ఏం లేదు ఇప్పుడు మనకి. ఇట్లా చోట ఎక్కువ కారుతా సార్ బంక, ఇట్లా పట్టుకుంటేనా మొత్తం బంక బంక ఉంటుంది. ఆ స్టేజ్ నుంచి మొత్తం మిల్లి బగ్గు లేకుండా ఏం లేదు సార్, క్లీన్ అయిందే మనకైతే బాగా యూజ్ చేస్తాం.
బంక్ ఎంత కంట్రోల్ అయిందని మీరు చెప్తున్నారా?
ఫస్ట్ స్ప్రేకి 80% మొత్తం పోయిందా, మళ్ళా రెండో స్ప్రేకి ఇంక మొత్తం లేకుండా అయిపోయింది.
ఈరోజు మనం అశోక్ రెడ్డి గారి 2 ఎకరాల గ్రౌండ్ నెట్ అంటే వేరుశెనగ పొలము ప్లస్ 1 ఎకరా ద్రాక్ష పొలంలో అశోక్ రెడ్డి గారి గురించి రెడ్డి పొలంలో మనం అశోక్ రెడ్డి అనుభవాలు పంచుకున్నాము. ప్లస్ మన నెమ్జాప్ వాడిన దానివల్ల అశోక్ రెడ్డి గారికి కలిగిన ఉపయోగాలు, ఆయన అనుభవాలు అన్నీ పంచుకున్నాము. నెక్స్ట్ ఇంకో రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు మళ్ళీ కలుద్దాం.
Thank you.
Thank you.